నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. 2019 pulwama ఉగ్రదాడి, 2022 గోరఖ్నాథ్ ఆలయ సంఘటన వంటి భారతదేశ ఉదాహరణలను ఉటంకిస్తూ ఉగ్రవాద నిధుల కోసం e-commerce platform లు, ఆన్లైన్ చెల్లింపు సేవలు ఎక్కువగా దుర్వినియోగం అవుతున్నాయని Financial Action Task Force FATF వెల్లడించింది. Global anti terror financing watchdog terrorist financing రిస్క్లపై సమగ్ర నవీకరణ అనే తాజా నివేదికలో ఈ పరిశీలనను వివరించింది. FATF ప్రకారం డిజిటల్ ప్లాట్ఫామ్లు ఉగ్రవాదులకు నిధులను సమీకరించడానికి, గుర్తింపును తప్పించుకోవడానికి, ప్రాణాంతక కార్యకలాపాలకు ఆర్థిక సహాయం చేయడానికి ఒక సాధనంగా కూడా మారుతున్నాయి. pulwama దాడిలో 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు మరణించారని పేర్కొంటూ ఇది దేశాన్ని, ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిన విషాదమని, అటువంటి దాడులకు నిధులు సమకూర్చడానికి ఆన్లైన్ ఛానళ్లను ఉపయోగించడం మరింత ఆందోళన కలిగిస్తుందని తెలిపారు. ఉగ్ర నిధుల కోసం ప్రభుత్వ స్పాన్సర్షిప్ ని నిధుల సేకరణ సాంకేతికత లేదా ఉగ్రవాద చర్యలలో నిమగ్నమైన కొన్ని సంస్థల ఆర్థిక నిర్వహణ వ్యూహంలో భాగంగా ఉపయోగించడాన్ని ప్రతినిధులు ప్రస్తావించారు. ప్రత్యక్ష ఆర్థిక సహాయం, లాజిస్టికల్ మెటీరియల్ మద్దతు లేదా శిక్షణ అందించడం వంటి అనేక రకాల మద్దతు వెల్లడైందని FATF తెలిపింది. పరిశీలనలో pulwama, పహల్గామా కేసులు కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ఏప్రిల్ 2025లో జరిగిన పహల్గామా ఉగ్రవాద దాడిని జూన్లో FATF ఖండిస్తూ ఆర్థిక సహాయం లేకుండా అలాంటి దాడులు సాధ్యం కాదని స్పష్టం చేసింది. 200 అధికార పరిధి కలిగిన ప్రాంతాలకు వ్యాపించిన తన అంతర్జాతీయ నెట్వర్క్ అందించిన కేసులను సంకలనం చేస్తూ టెర్రరిస్ట్ ఫైనాన్సింగ్ సమగ్ర విశ్లేషణను త్వరలో విడుదల చేస్తామని చెప్పింది. భారతదేశంలో ఉగ్రవాద దాడికి సంబంధించిన పదార్థాల సేకరణ కోసం e-commerce platform ని ఉపయోగించడం గురించి కేస్ స్టడీని ప్రస్తావిస్తూ దాడిలో ఉపయోగించిన అధునాతన పేలుడు పరికరం కీలకమైన భాగం అల్యూమినియం పౌడర్ని EPOM Amazon ద్వారా సేకరించినట్లు FATF తెలిపింది. పేలుడు ప్రభావాన్ని పెంచడానికి ఈ పదార్థంని ఉపయోగించారు. అలాగే ఫిబ్రవరి 2019లో జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాలో భారత భద్రతా దళాల కాన్వాయ్ని లక్ష్యంగా చేసుకుని జరిపిన ఆత్మాహుతి దాడిలో 40 మంది సైనికులు మరణించారు. ఈ దాడిని Jaish-e-Mohammed నిర్వహించిందని భారత అధికారులు నిర్ధారించారు. దర్యాప్తు ఫలితంగా 19 మంది వ్యక్తులపై చట్టవిరుద్ధ కార్యకలాపాల చట్టంలోని సంబంధిత నిబంధనల కింద అభియోగాలు మోపారు. వాటిలో ఉగ్రనిధులకు సంబంధించిన విభాగాలు కూడా ఉన్నాయి. అభియోగాలు మోపబడిన వారిలో ఆత్మాహుతి బాంబర్తో సహా 7 విదేశీ పౌరులు ఉన్నారు. దాడికి సంబంధించిన వాహనాలు, ఉగ్రవాద స్థావరాలు వంటి చరాస్తులు, స్థిర ఆస్తులను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇక Pakistan ఉగ్రవాదానికి నిరంతరం మద్దతు ఇవ్వడం, ఆయుధ సేకరణ కోసం బహుపాక్షిక నిధులను సమకూర్చడాన్ని భారత అధికారులు పదే పదే ప్రస్తావిస్తున్నారు. Pakistan నియమించబడిన ఉగ్రవాదులకు సురక్షితమైన స్వర్గధామం ఇచ్చిందని భారతదేశం స్థిరంగా పేర్కొంది. మూలాల ప్రకారం Pakistan అటువంటి చర్య ఆదేశాన్ని FATF grey జాబితాలో ఉంచాల్సిన అవసరం ఉందని భారతదేశం అభిప్రాయపడింది. FATF నివేదిక ఉగ్రవాదులు e-commerce ప్లాట్ఫామ్లు, ఆన్లైన్లో మార్కెట్ ప్లేస్లను దుర్వినియోగం చేస్తున్నారని, ఉగ్రవాదులు తమ కార్యాచరణ సేకరణ, రసాయనాలు కోసం ఈ ప్లాట్ఫామ్లను ఉపయోగించారని పేర్కొంది. వీటిని ఉగ్రవాదులు తమ ప్రాజెక్టులు, కార్యకలాపాలకు ఆర్థిక సహాయం చేయడానికి, వస్తువుల విక్రయించడానికి కూడా ఉపయోగించవచ్చు. గతంలో డిమాండ్ లేని తక్కువ విలువ కలిగిన వస్తువులు కూడా ఇందులో ఉన్నాయి. ఉగ్ర నిధుల ప్రమాదాలపై FATF తన తాజా నివేదికలో ఉగ్రవాద నిధుల ప్రయోజనాల కోసం నిధులు, ఇతర ఆస్తులను సేకరించడం, తరలించడం, నిర్వహించడం కోసం ఉపయోగించే పద్ధతులను కూడా ప్రస్తావించింది. చెల్లింపు సేవల ప్లాట్ఫామ్లను ఉపయోగించి ఆన్లైన్ నిధుల బదిలీలు వైర్ ట్రాన్స్ఫర్తో పోలిస్తే తక్కువ ట్రెసబిలిటీ, పారదర్శకతను అందిస్తాయని, దీనివల్ల బదిలీల ప్రారంభికులు, గ్రహీతలను స్పష్టంగా గుర్తించడం కష్టమవుతుందని పేర్కొంది. ఉగ్రవాద చర్యకు నిధులు సమకూర్చడానికి ఆన్లైన్ చెల్లింపు సేవ, VPNలను ఉపయోగించడంపై కేసు స్టడీ చేస్తూ FATF April 13, 2022న జరిగిన గోరఖ్నాథ్ ఆలయం ఉల్లంఘనకు ప్రయత్నించిన సంఘటనను ఉదహరించింది. దీనిలో Islamic State in Iran Levant భావజాలంతో ప్రభావితమైన ఒక వ్యక్తి భద్రతా సిబ్బందిపై దాడి చేయగా వెంటనే అరెస్ట్ చేశారు. ఆర్థిక దర్యాప్తులో ఆ వ్యక్తి ISILకి మద్దతుగా పేపాల్ ద్వారా 69,841 రూపాయల్ని విదేశాలకు బదిలీ చేశాడని, అంతర్జాతీయంగా మూడవ పాక్షిక లావాదేవీలను ఉపయోగించి IP చిరునామాను అస్పష్టం చేయడానికి VPN సేవలను ఉపయోగించాడని తేలింది. అతను విదేశీ మూలం నుండి $10,323.35 కూడా అందుకున్నాడు. మరింత లోతుగా ఆర్థిక వ్యవహారాలను పరిశీలిస్తే నిందితుడు తన బ్యాంక్ ద్వారా VPN ప్రొవైడర్కు ఈ సేవలను పొందేందుకు చెల్లింపు చేసినట్లు తేలింది. ఈమెయిల్ ద్వారా పొందిన నిందితుడి పేపాల్ లావాదేవీల సమగ్ర విశ్లేషణలో విదేశీ ఖాతాలకు మొత్తం 6,69,841 విలువైన 44 అంతర్జాతీయ మూడవ పక్ష లావాదేవీలు జరిగాయని తెలిపింది. పైగా నిందితుడు పేపాల్ ద్వారా విదేశీ ఖాతా నుండి నిధులు అందుకున్నాడు. ఉగ్రవాద కార్యకలాపాలకు మద్దతుగా ఇవ్వడానికి నిందితుడు విదేశీ అధికార పరిధిలోని ISIL అనుచరులను గుర్తించగా బహుళ వ్యక్తులను డబ్బు పంపినట్లు దర్యాప్తులో వెల్లడైందని ఇక్కడ పేర్కొన్నారు. ఏదేమైనా కానీ టెక్నాలజీని ఈరోజు ఎలా వాడుకుంటున్నారు ఉగ్రవాదులు అనేది చాలా క్లియర్ కట్గా ఈ కేసులో కనిపించింది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద Google Pay, PhonePe account details కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.